Hi friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా? ఈ వీడియో మా అయ్యన్ బాబుని తీసుకొచ్చారు వాళ్ళ తాతగారు హైదరాబాద్ నుంచి సంక్రాంతికి తీసుకొచ్చారు. ఆ రోజు మార్నింగ్ సెవెన్ అవుతుంది వాళ్ళు వచ్చేటప్పటికి. బాబుకి ప్రతి సంవత్సరం welcome చెప్తాను కదా, అలాగే welcome చెప్తానికి అన్నీ రెడీ చేశాను. చూసేటప్పటికి పిల్లోడు చాలా డల్గా ఉన్నాడు. అలా పువ్వులు వేసి నిలబెట్టి దిష్టి తీసేటప్పటికి వాడు చాలా హ్యాపీ ఫీల్ అవుతాడు, చాలా సంతోషంగా ఉంటాడు. ఎందుకో డల్గా ఉన్నాడు, అర్థం కాలేదు నాకు. ఆ హారతి ఇచ్చేటప్పుడు కూడా కొద్దిగా డల్గానే అనిపించింది. ఆడొస్తే మాకు సంక్రాంతి సంబరాలు చాలా రెట్టింపు అవుతాయి, చాలా హ్యాపీ అవుతుంది మాకు. చాలా ప్లాన్ చేసుకున్నాం మేము సంవత్సరం, ఇలా చేద్దాం అలా చేద్దామని. కాకపోతే పిల్లోడిని లోపలికి తీసుకొచ్చి ఆ ఫ్లవర్స్ అవి అన్నీ లోపల వేసి బుడగలోని ఫ్లవర్స్ అవి వేసి పేలుద్దామని లోపలికి తీసుకొచ్చామన్నమాట. అలా ఫ్లవర్స్తో బాబుని లోపలికి అలా నడిపించుకొని తీసుకొచ్చాము. తీసుకొచ్చి బుడగ బుడగలో ఫ్లవర్స్ వేసాం కదా, అది పేల్చేటప్పటికి కొద్దిగా ఆడు చాలా డల్గా అనిపించాడు. ఎందుకున్నాడు అబ్బా అలాగా అనుకున్నాను. బుడగ పేల్చాను, కూర్చున్నాను. అంత మామూలుగా అయితే నా పోయిన సంవత్సరం అయితే ఆ పువ్వుల మీద నడిచేసి గెంతులు వేసేసి అల్లరల్లరి చేసాడు. ఇప్పుడు వాడు అలా లేడు. ఇంతకు అలా ఒళ్ళో కూర్చోపెట్టుకొని చూసుకుంటే పిల్లోడికి బాగా ఫీవర్గా ఉందన్నమాట. బాగా విపరీతమైన ఫీవర్, ఒళ్ళు కాలిపోతుంది వాడికి. అది ఇంకా పువ్వులు అలా నెత్తి మీద వేసి కూర్చోపెట్టి బ్రష్ చేసి కాసేపు పడుకోపెట్టాను. పడుకోపెట్టి వెంటనే హాస్పిటల్కి తీసుకెళ్ళాను బాబుని. హాస్పిటల్కి తీసుకెళ్తే హై ఫీవరే ఉంది. అది సిరప్లు అవి ఇచ్చారు. సిరప్లు అవి వేసిన తర్వాత కొద్దిగా బాగానే ఉంది. అప్పటికి ఇది హరిదాస్ వచ్చాడు. హరిదాస్ వచ్చేటప్పటికి బయటికి వెళ్ళాడు అనమాట. బయటికి వెళ్ళి ఆ బియ్యము ఫ్రూట్స్ అన్నీ ఇచ్చి అక్కడ కాసేపు సరదాగా నుంచున్నాడు. ఆయన పాట పాడడం, ఆ పిల్లోడికి బొట్టు పెట్టడం అవన్నీ చేశాడు. వాళ్ళ పిన్నిని వాడు నుంచున్నాడు. అదంతా బాగానే ఉంది. ఎందుకంటే పిల్లలు వస్తేనే కదా సంక్రాంతికి హ్యాపీగా ఫీల్ అవుతాము. ముందు మా అయ్యన్ బాబుకి ఆడొస్తేనే మాకు సరదాగా ఉంటుంది. ఎందుకంటే వాళ్ళ అమ్మ లేదు కాబట్టి వాళ్ళ అమ్మ స్థానంలో అవన్నీ నేను చూసుకుంటాను. నేను కానీ మా ఫ్యామిలీ మెంబర్స్ అందరం కూడా దా అదే చూసుకుంటాం మేము. అది వచ్చినట్టు ఫీల్ అవుతాం అనమాట. అంత హ్యాపీగా ఉంటుంది మాకు. వచ్చాడు తర్వాత భోగి రోజున భోగి పిడకలు వేస్తానికి వాళ్ళు పిన్ని వాళ్ళు ఏం చేశారంటే, ఇక్కడ మాకు వేయటం కుదరలేదు కాబట్టి బయట అమ్ముతున్నారు, అవి కొనుక్కొని తీసుకొచ్చిందన్నమాట. తీసుకొచ్చి ఆ రోజు పాపం భోగి స్నానం కూడా ఆడు చేయలే. కొత్త బట్టలు తీసాము, అలాగే అవే వేసి వాళ్ళు తీసుకెళ్తానంటే బండి మీద తీసుకెళ్ళి ఆ ఎదర వాడి చేత అలాగే వేయించారు. వేయించి దండం పెట్టించి తీసుకొచ్చారు. అప్పటికి కూడా ఫీవర్ బాగా ఫుల్గా ఉంది. అయినా సరే పాపం అంత కొద్దిగా ఫీవర్ ఉన్నా సరే ఆడు కూర్చోడు, చాలా యాక్టివ్గా ఉంటాడు పిల్లోడు, మంచి యాక్టివ్ పిల్లోడు. జ్వరం ఫుల్గా ఉండడం వలన పాపం వాడు లేచి తిరగలేకపోయాడు. తర్వాత తగ్గిన తర్వాతే రాజమండ్రి తీసుకెళ్ళి భోగిపళ్ళు పోయించాం. Thank you for watching.